లోటు బడ్జెట్తో ప్రభుత్వం ఏర్పడినప్పటికీ ప్రజలపైన ఎలాంటి భారాన్ని మోపకుండా ఇచ్చిన హామీలు అమలు చేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని రాష్ట్ర ప్రభుత్వ విప్ డోర్నకల్ MLA డాక్టర్ RamachandraNayak అన్నారు. Mahabubabad జిల్లా డోర్నకల్ మండలంలోని పలు గ్రామాల్లో ఎమ్మెల్యే పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి ఐకేపీ కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కట్టిన ప్రాజెక్టులు 70 సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉన్నాయని అన్నారు.
ఇంకో కేజీ వేయాలి దీంట్లో.
41. 41.
చలో.
చంద్రకళ.
రైట్, 17.
ఓకే.
ముసలి వాళ్ళు ఉన్నా ఆ ఫ్యామిలీ కార్డులోనే రేషన్ కార్డు కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు కానీ అన్నీ ఒకటే కార్డులో ఇచ్చే కార్యక్రమం కూడా మున్ముందు ఉంది.
పంచాయతీ ద్వారా 4 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనం ఇంతకుముందు బడలగూడెం గ్రామ పంచాయతీ ఇప్పుడు వెన్నారంలో కూడా చేసుకోవడం జరుగుతుంది.
గతంలో కూడా కళ్యాణ లక్ష్మి, ఆరోగ్యశ్రీ పథకం, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తున్నామా లేదా? మరి ఏదైనా ఆపినామా? ఏది ఆపలే. కానీ గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలే, ప్రభుత్వ ఉద్యోగులకు నెలాఖరు దాకా జీతాలు ఇవ్వలే. అదేవిధంగా ఒక్క కొత్త పని చేసిన దాఖలాలు లేవు, కొత్తగా తెచ్చిన ప్రాజెక్టులు లేవు. కేవలం 18,000 కోట్ల బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రాన్ని, మిగులు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రాన్ని మరి అప్పుల పాలు చేసిండ్రు. 8 లక్షల కోట్ల అప్పులు తీసుకుపోయారు. నిజంగా అంత అప్పు చేసినప్పుడు గ్రామాల్లో అభివృద్ధి జరగాలి కదా. ఈరోజు ఏ ఒక్క అప్పు చేయకుండా, ప్రజల మీద భారం వేయకుండా ఇంత పనులు చేస్తుంటే మరి గతంలో 8 లక్షల కోట్లు అప్పులు చేసినప్పుడు అంత అభివృద్ధి జరగాలి కదా. మనం కట్టిన శ్రీరామ్ సాగర్, మనం కట్టిన కడం ప్రాజెక్టు, శ్రీశైలం ప్రాజెక్టు, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు మరి ఇప్పటికీ చెక్కు చెదరకుండా మరి అవి 70 సంవత్సరాలుగా ఉన్నాయి. వాళ్ళు కట్టిన కాళేశ్వరం 5 సంవత్సరాలకే బుంగపడి 6 పిల్లర్లు కింద కుంగిపోయినాయి.
మరి అట్లాంటి నాణ్యత లేని కట్టడాలు కట్టిర్రు. మరి మన ప్రభుత్వం ఆరోగ్యశ్రీ తెచ్చింది మనం, కళ్యాణలక్ష్మి పెట్టింది మనం, ఉపాధి హామీ పని కరువు పని పెట్టింది మనం, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చింది మనం, డ్వాక్రా గ్రూపులు పెట్టి మన ప్రభుత్వం మాత్రమే పేద బడుగు బలహీన వర్గాల్ని కాపాడుకునే ప్రభుత్వం. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు దింపేద్దామా, ఎప్పుడు మళ్ళీ పీఠం ఎక్కి మళ్ళీ మెక్కుదామా అని చూస్తూ ఉన్నారు కేటీఆర్, హరీష్ రావు గారు. మీ పేపర్లలో చూస్తున్నారు, వాట్సాప్లలో, సోషల్ మీడియాలో చూస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏ పని మొదలు పెడితే ఆ పనిని ఏదో వంక ఒక దాంట్లో బామ్మర్దికి ల్యాండ్ ఇస్తున్నట్టారు. రేవంత్ రెడ్డి గారు బామ్మర్దికి ఎక్కడ భూములు ఇయ్యలే. అట్లా బురద వేసి ఈ సన్నాసులు చెప్తున్నారు కేటీఆర్ బామ్మర్ది వస్తే కూడా ఇస్తాం, వద్దన్నది ఎవరు, కంపెనీ ఎవడైనా పెట్టుకోవచ్చు. కేటీఆర్ మెక్కిన డబ్బులు కూడా బయట తీస్తే పెట్టుకోమని చెప్తాం. మంచి పని చేస్తే ఎవరో వద్దంటాం. ప్రభుత్వం మొత్తం మోసాలు చేసింది. అమ్మ మీకు బతుకమ్మ చీరలు రాలే, పోతురా లేదా? మరి నెలకు 2000 రూపాయలు బస్సులు మీకు ఛార్జ్ మిగులుతున్నాయా లేవా? నెలకు 2000 వేసుకుంటే సంవత్సరానికి ఎన్ని? 24,000 ఒక మహిళకు మిగులుతుంది. సరే, ఒకరికి ఎక్కువ మిగిలొచ్చు, ఒకరికి తక్కువ మిగిలొచ్చు, కానీ